హాయ్ అండి, welcome to Vandana Suni vlogs. ఈరోజు కొర్రల ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కొర్రల ఉప్మా కోసం సెవెన్ టు ఎయిట్ అవర్స్ కొర్రల్ని నానబెట్టుకోవాలి. కొర్రలు నానాక ఉప్మా ప్రిపరేషన్ కోసం టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. బాణలిలో కొంచెం ఆయిల్ వేసుకొని నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు నాలుగు వేసుకొని వేయించుకోవాలి. పోపు దినుసులు వేగాక జీడిపప్పు పలుకులు, చినకాయ పప్పులు వేసుకొని వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలి. అన్నీ బాగా వేగాక టమాటో ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఒక గ్లాస్ ఒక గ్లాస్ కొర్రలకు నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఉప్పు, కొంచెం పసుపు, కొన్ని పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని కలబెట్టుకోవాలి. నీళ్ళు బాగా ఉడికాక కొర్రలు వేసుకొని కలబెట్టుకోవాలి. కింద అడుగంటుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. కలపకపోతే కింద అడుగంటుతుంది. అంతా నీరు ఇంకిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొర్రలు ఉప్మా రెడీ. కొంచెం నెయ్యి వేసుకొని పల్లి చట్నీతో కలుపుకొని తింటే టేస్టీగా ఉంటుంది.